అంతర్గల డ్రీమ్ గార్ల్ యూట్యూబ్ చానల్ డ్రీమ్ గార్ల్ యూట్యూబ్ చానల్ సబ్స్క్రైబ్ మార్పు అంచే లైక్ మరి అంచే శేర్ మార్ అంచె నన్నత సపోర్ట్ మాస్ ఉన్నా నేనపా నాన్న సపోర్ట్ మాపలే అంచాయి ఎంకలు దేవస్థాన పితార్థ పొలాలి కటీలీగ పప్పనాడుగు అంచేది హుచ్చు పోవస్థానకు గారి నెనెల బైదార్థంకులు అర్థం అర్ధ జన ఊరు లేకులు లేదా పాడను పోరే బైజారా బైజా నెక్కి గాడి మాత్ర పూర్తి అని చెప్పారు ఎడి అది ఉంటుందా ఎంత లాగ్ పాడదే వీడియోస్ పాడి మాత్ర సపోర్ట్ మార్తలే లైక్ మార్తలే అంచినే దెడ్ రీతి కమెంట్ మే అంచే చానల్కి సపోర్ట్ మాత్ర పాపద చానల్ ఇళ్ళ చాలాల్ మతలే అంచవర లగ్ మడెప్ప వరవ్వర పోనప్పుడు మళ్తా లగ్ ఎచ్చ జర్ని దాప్ తోన్ దెప్పు ఓరవ పోరా మాత్ర పోన్ ఎప్పు ఉంచు ఇజ్జ ఇల్లాడతల ఎన్న డ్రెస్ తొలే

இதுல எப்படி இருக்கு இப்ப வரேன் நாடு தேவஸ்தானம் வணக்கம் வணக்கம் சனான லே தெர்ன குர் ஜெர்மன் ல

పట్టదేది మామిన దేస్థాన తిరుగుద మోన పూరా మాత మామిన అమ్మా అమ్మ చువన చువనే